హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు రాని వారికి ఆగస్టు పదిహేనో తేదీలోపు డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో ఎవరికి డబ్బులు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి మొదటి విడత చెల్లింపులు జూన్ పన్నెండున సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు పాయింట్ ఇరవై లక్షల తల్లుల ఖాతాల్లో పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేశారు. అందులో స్కూల్ మెయింటెనెన్స్ కోసం ప్రతి విద్యార్థి నుండి రెండు వేల రూపాయలు కట్ చేసి మిగతా మొత్తం ఖాతాల్లో వేశారు. కానీ కొంతమందికి అమౌంట్ క్రెడిట్ కాలేదు. పేమెంట్ స్టేటస్లో హోల్డ్ చూపించింది. ఇందులో గవర్నమెంట్ క్లారిటీ ఇచ్చింది. ఎవరికైతే ఆర్టీఈ కింద ఫ్రీ సీట్ వచ్చి అదే స్కూల్లో జాయిన్ అయ్యారో వారికి తల్లి అమౌంట్ రాదు. ఎందుకంటే ఆ పదమూడు వేల రూపాయలు ఫీజులు కూడా కలుపుతారు. కానీ ఆర్టీఈ కింద సీట్ రాకపోయి హోల్డ్ చూపిస్తే రెండో విడతలో డబ్బులు వస్తాయి. గవర్నమెంటు లిస్టును మళ్ళీ చెక్ చేసి కొత్త లిస్టు విడుదల చేసింది. ఆగస్టు పదిహేనో తేదీలోపు ఖాతాల్లో క్రెడిట్ అవుతుందని తెలిపింది. అలాగే ఆర్టీఈ సీటు వచ్చి స్కూల్లో జాయిన్ కాకపోతే ఆ సీట్ను వెంటనే క్యాన్సిల్ చేయాలి. దానికోసం గ్రామ వార్డు సచివాలయం లేదా మండల అధికారుల దగ్గర ఆర్టీఈ సీట్ తొలగించమని రాసి ఇవ్వాలి. పేరు తొలగించిన తర్వాత గ్రీవెన్స్ పెట్టాలి. అప్పుడు ఆగస్టు పదిహేనో తేదీలోపు డబ్బులు వస్తాయి. కాబట్టి ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో ఈ స్టెప్స్ ఫాలో అయితే మీకు అమౌంట్ క్రెడిట్ అవుతుంది. సో మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకోండి. సో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి డబ్బులు జమ అవుతాయి. వెయిట్ చేయండి, ఆగస్టు పదిహేను లోపు విడుదల చేస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.